భగవంతుడు కాపాడుతాడు, తప్పకుండా కాపాడుతాడు. కొంతమందికి ఏమిటంటే, ఇన్ని పూజలు చేశామండి, ఇన్నిసార్లు యాత్రలు తిరిగామండి, ఇంత బొట్టెట్టుకున్నామండి, ఇన్ని మెట్లకి బొట్లు ఎట్టామండి, మమ్మల్ని కాపాడలేదు అంటారు. దాన్ని కాపాడు. ఇదంతా గిన్నీస్ బుక్ రికార్డులకు మనకొస్తాయి. నువ్వు పెట్టిన బొట్లు, నువ్వు చేసిన యాత్రలన్నీ, నేను ఎంతమందిని తీసుకెళ్ళా, ఎంతమందిని తీసుకొచ్చా. ఆ లెక్కన ఆర్టీసీ బస్సు డ్రైవర్లందరికీ వెంటనే మోక్షం రావాలి. వాళ్ళు వందల మందిని తీసుకెడతారు యాత్రలకు రోజు. అలా రాదు. ఎలా వస్తుందో వ్యాస భారతంలో వ్యాసుడు చెబుతాడు స్పష్టంగా. యత సత్యం యతో ధర్మక యతో హ్రీ ఆర్జవం ధృతి. యత సత్యం యతో ధర్మక యతో హ్రీ ఆర్జవం ధృతి తతో భవతి గోవిందక యత కృష్ణ తతో జయక. నువ్వు సత్యానికే కట్టుబడి ఉన్నావా? నువ్వు ధర్మమే చేస్తున్నావా? హ్రీహి తప్పు పని చేయడానికి సిగ్గుపడుతున్నావా లేదా? ఇది మనమంతా ఆలోచించుకోవాలి. తప్పు పని చేయడానికి సిగ్గుపడుతున్నావా లేదా? తప్పుకు సిగ్గుపడితే, ఒప్పుకు ఆనందిస్తే భగవంతుడు మన ఇంట్లో ఉంటాడు. ఆర్జవం, సరళంగా ఉన్నావా లేదా? ఒక్కర బుద్ధి లేకుండా, లోపల ఆలోచన బయటకో మాట కాదు, ఏది ఉందో అదే రావాలి ఖచ్చితంగా. ఆర్జవం అన్నిటికీ మించి ధృతికి, కష్టాలు తీరడానికి, సమస్యలకి తీరడానికి, ఉద్యోగాలు రావడానికి, పెళ్ళిళ్ళు అవ్వడానికి, పెళ్ళిళ్ళు అయ్యాక కూడా ప్రశాంతంగా ఉండడానికి చాలా సమయం పడుతుంది. కాలం ఎప్పుడూ పండితుడు పామరుడు భేదం లేకుండా వేసేస్తుంది, నడిచిపోతూ ఉంటుంది. నీలకంఠ దీక్షితుడు గారు ఆయన త్రిశతిలో చెబుతాడు ఒక మాట, కాలశ్చాలయతి ప్రాయగ పండితాన్ పామరానపి త్వం తత్ త్వం చేత్ చికీర్ష శివశే స్థితిక్షైవ మహౌషధం. కాలానికి మహా విద్వాంసులు అజ్ఞానులు అనే భేదం లేదయ్యా, అందరినీ నడిపిస్తూ ఉంటుంది. అది నీకు వశం కావాలంటే ఒక్కటే తితిక్ష, ఓపిక పట్టు, ఓపిక పట్టు, ఓపిక పట్టు, గుండెల్లో పరమేశ్వరుణ్ణి అట్టే పెట్టు, అప్పుడు ఖచ్చితంగా కాలం నీకు వశం అవుతుంది అంటాడు.